హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ.
ఓం శివాయ నమః భుజౌ పూజయామి. ఓం శితికంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రాన్ పూజయామి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా video స్టార్టింగ్లో పూజ. ఇది కార్తీక పౌర్ణమి రోజు నోమండి. 2 డేస్ ముందే మా ఇంట్లో సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. మేమే కాదు, మా అత్తయ్య గారు తోటి కోడళ్ళు ఐదుగురు, వాళ్ళందరూ కలిసి ప్లస్ వాళ్ళ కోడళ్ళు మేము నలుగురు ఉన్నాం ప్రెసెంట్. ఇంకొక తోటి కోడలు కూడా రావాలి అంటే మా మరిది గారికి ఇంకా పెళ్లి కాలేదు. ఇదిగోండి ఇక్కడ వస్తున్నారు కదా, ఈయన మా రెండో మావయ్య గారు. మొత్తం అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఒకళ్ళ ఇంట్లోనే చేసుకుంటాము, అంటే ఒక్క చోట చేసుకుంటాం అన్నమాట. అందరూ కలిసి ఇలా చేసుకోవడం అనేది మాకు చాలా ఇష్టము. ఆ రోజు ఎప్పుడు వస్తుందా, సంవత్సరంలో ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఇదిగోండి తిను మా ఇంకో మామయ్య గారి కోడలు వాళ్ళ పిల్లలు అన్నమాట. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావాలి, తర్వాత రోజు వస్తారు. ఇలా అందరూ కలిసి ఒక చోట అయితే చేసుకుంటాము నోములు మాత్రం. ఇదిగోండి ఈవిడే మా అత్తయ్య గారు. జుట్టు చూసారా ఎంత పొడవు ఉందో. ఏజ్ పెరిగిపోయిన తర్వాత జుట్టు పెరగదు అన్న వాళ్ళకి ఇదే సాక్ష్యం అండి. మా అత్తయ్య గారికి రీసెంట్గానే పెరిగింది ఇంత జుట్టు. ఎవరికైనా ఆయిల్ ఏ ఆయిల్ వాడుతున్నారో మీకు తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇదిగోండి ఈయన మా ఐదో మామయ్య గారు, అత్తయ్య గారు, ఈయనే లాస్ట్ అన్నమాట. ఇలా కార్తీక పౌర్ణమికి అయితే అందరం ఒకచోటే కలిసి చేసుకుంటాము. అందరూ పని చేసుకుంటాము, అంటే ఆడ మగ అని తేడా లేకుండా ఏ పని ఉంటే ఆ పని హెల్ప్ చేస్తారు మగవాళ్ళు కూడా. ఇలా కలిసి చేసుకోవడం అనేది ఈ రోజుల్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మేము మా పిల్లలు కూడా ఇలాగే కలిసి చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇదిగోండి ఇలా పొయ్యి అయితే వంటింట్లో ఉండదు, కిందే ఉంటుంది. ఎందుకంటే అంతసేపు నుంచి వంట చేయలేం కదా. ఇది కలగూర అంటారు. ఇది అన్ని కూరగాయలు కలిపి వండుతాం అన్నమాట. అది కూర. ఇది బూరెల్లోకి పాకం పడుతుంది. తను మా తోటి కోడలు, మా అత్తయ్యగారికి మేమిద్దరం కోడళ్ళు అన్నమాట. తను పెద్ద కోడలు, నేను చిన్న కోడలు. ఈ అత్తయ్యగారు రెండో అత్తయ్య గారు అన్నమాట. ఈ అత్తయ్య గారు బూరెలకి పైన తోపు అంటారు కదా, అది కలుపుతున్నారు. ఇక్కడ ఇటు పక్కన మా నాలుగో అత్తయ్య గారు ఈవిడి చాలా నీరసంగా కనబడుతున్నారు. అప్పుడే నీరసం వచ్చేసినట్టుంది. ఇదిగోండి నేను అంటే బూరెల మధ్యలోకి పెసలు ఉడకబెడతాం కదా, దాన్ని అయితే మిక్సీ పడుతున్నాను. ఇట్లా తల ఒకళ్ళం తల ఒక పని చేస్తూ ఉంటాం అన్నమాట. నోములకి మాకు కలగూర, చింతకాయ పచ్చడి, అలానే రసం, ముద్దపప్పు, ఇవి మా వంటలు. ఇదిగోండి ఈ పక్కన మా మరిది గారు చాలా కష్టపడుతున్నారు. మా అందరికీ నీరసం రాకుండా జ్యూస్ అయితే తీస్తున్నారు. తను తీస్తుంటే నన్ను కాదు, నేను ఎన్ని కాయలు తీసానో అవి కనబడాలి, అవి తీయి అంటున్నారు మా మరిది గారు. ఇదిగోండి మా మూడో అత్తయ్య గారు. ఈ లోపల ఇంకా దేవుడికి ఏమేమి పెట్టాలో అవన్నీ సర్దుతున్నారన్నమాట. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్.
ఇదిగోండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూర్చున్నది మా మూడో మావయ్య గారు అన్నమాట. ఈయన పిల్లలు అందరూ కూర్చొని ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడైతే కింద జంగిడ అంటామండి. జంగిడలోకి దేవుడికి సంబంధించినవన్నీ ఇలాగా వేరే సెక్షన్, ఇలా ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఈయన మా ఇంకో మరిది గారు, మా తోటి కోడలు. వీళ్ళు దేవుడి దగ్గర జంగిట్లోకి కావాల్సినవన్నీ సర్దుతున్నారు. మా మామయ్య గారు ప్రతి సంవత్సరం ఈ మామయ్య గారే అన్నీ సర్దుతారనమాట. ఈయనకి కరెక్ట్గా తెలుసు. అవి మాకు జంగిట్లోకి లెక్కగా పెట్టాలి. పసుపు కొమ్ములు, వక్కలు ఇలాగ మాకు లెక్క అంటూ ఉంటాయి. అట్లాగా ఆ మావయ్య గారు అయితే కరెక్ట్గా చెప్తారు, అలానే చేస్తారు మా మరిది గారు వాళ్ళు. వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. బూర్లు వేసేస్తే పని అయిపోయినట్టే. అదేనండి, వంట పని అయిపోయినట్టే. ఇది కూడా కంప్లీట్ అయిపోతే అందరూ స్నానాలు చేసి పూజ దగ్గరికి సర్దుకుంటాం మొదలు పెడతాం. మా మరిది గారు కూడా హెల్ప్ చేశారు బూర్లు తీయడంలో. ఇదిగోండి, ఇక్కడ మా పిల్లలు చూసుకొని మెహందీ డిజైన్స్ అయితే పెట్టేసుకుంటున్నారు. బిజీ బిజీగా ఉన్నారు. ఇక లోపల బూరెలు వేసేవాళ్ళం వేస్తూ ఉన్నాం, చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇదండి మా నోముల వంట సందడి. ఈ వంట సందడి అయిపోయిన తర్వాత పూజ సందడి మొదలవుతుంది. మా నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ వైపు అయితే చాలా స్ట్రిక్ట్గా, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కువ మాట్లాడకుండా అట్లా ఉండేది. కానీ నాకు అలా కాకుండా ఫ్యామిలీ మొత్తం సరదాగా సందడిగా ఉంటే ఇష్టం, నాకు అలా నచ్చేది. నా అదృష్టం కొద్దీ నేనైతే అటువంటి ఫ్యామిలీకి కోడలుగా అయ్యాను. నేను చాలా లక్కీ అనుకుంటాను.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇదిగోండి, సర్దిన జంగిళ్ళన్నింటినీ మేము రోజు పూజ చేసుకునే పూజ మందిరం దగ్గర పెట్టి అక్కడ జంగిళ్ళలో దీపం వెలిగించి దేవుడికి చూపించి ఆ జంగిడిని పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ పీట దగ్గర, అంటే గౌరీదేవిని శంకరుడిని ఆహ్వానించి పూజ చేయడానికి ఒక పీట అయితే పెడతాం. అక్కడికి తీసుకొచ్చి ఆ జంగిళ్ళలో సర్దినవన్నీ పీట మీద పెట్టి పూజ చేస్తాం. మేము పట్టుకు వచ్చిన జంగిడ మేదర వాళ్ళు అంటారు కదా, వాళ్ళు అల్లిన జంగిడ. ఇది మాత్రం ఎవరి ఇంట్లో పూజ చేస్తామో వాళ్ళు మొదట పట్టుకొని ఆ జంగిడిని తీసుకొచ్చి పూజనైతే ప్రారంభిస్తారు. ఈ జంగిడ మా రెండో అత్తయ్య గారి దగ్గరే ఉంటుంది, అంటే ఈ అత్తయ్య గారిదే ఆ జంగిడ.
ఎక్కడ పూజ ఉంటే అక్కడికి దాన్ని అయితే తీసుకువెళ్తూ ఉంటాము. మిగిలిన వాళ్ళందరికీ ఇత్తడివి కానీ స్టీల్వి కానీ పళ్ళల్లో సర్దుతారన్నమాట పూజా సామాగ్రి మొత్తం. ఈ జంగల్లో ఏమేమి పెడతామంటే 3 పసుపు కొమ్ములు దంచి ఒక ముద్దలా చేసి దాన్ని, 5 మర్రి ఆకులతో కుట్టిన విస్తరి, ఆ విస్తరిలో 10 బూరెలు మేము వండాం కదా, ఆ 10 బూరెలు పెడతాం. అలానే 10 మర్రికాయలు, 10 మర్రి మొగ్గలు, 5 తమలపాకుల్లో 5 ఒక్కలు ఒక తోరం పెట్టి దారంతో కడతారు. అలానే ఒక మర్రి ఆకులో 5 పసుపు కొమ్ములు, చిన్న కుంకుమ పొట్లం పెట్టి దాన్ని కూడా దారంతో కట్టి అది పత్రి, పువ్వులు, అగరబత్తులు, ఒక దీపం, తాంబూలం, పోవు దారం ఇవన్నీ జంగిళ్ళలో సర్దుతారనమాట. మా ఈ నోముని లెక్క నోము అంటారు, అంటే లెక్కగా పెట్టాలన్నమాట. ఇలా ఒక్కొక్క జంటకి ఒక్కొక్క జంగిడి సర్దుతారు. భార్యాభర్తలు ఇద్దరు ఉపవాసం ఉంటే ఉండొచ్చు, లేదంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళైనా ఉపవాసం ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళకి జంగిడి అనేది సర్దుతారు. ఇద్దరు ఉపవాసం లేకపోతే కనుక వాళ్ళకి జంగిడి అయితే పెట్టరు, మామూలుగా దేవుడి దగ్గర దండం అయితే పెట్టేసుకుంటారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు జంగిడి తీసుకొచ్చి పీట దగ్గర పూజ చేసి జంగిడిలో ఉన్నవన్నీ అక్కడ పెడతారు. మొత్తం అందరూ ఇలా చేసిన తర్వాత కథను చదివి శ్రీశైల వర్ణన పాట పాడతాం. ఆ పాట video మిస్ అయింది. తర్వాత దేవుడికి ధూపం వేసి అందరూ సాష్టాంగ నమస్కారాలు చేసి కొంచెం సేపు తలుపులు వేసేస్తాం. ఈలోపు అందరూ మేడ మీదకి వెళ్ళి అక్కడ ఆకాశంలో చుక్కను చూసి 3 ప్రదక్షిణాలు చేసి చుక్కకి అక్షంతలు వేసి చంద్రుడికి చుక్కకి నమస్కారం చేసుకుంటాం. ఇక పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం అయితే తీసుకుంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత ముందు పిల్లలకి దేవుడి దగ్గర పెట్టినవి కాకుండా విడిగా ఉన్న బూరెలు అయితే కలగూర బూరెలు రెండు పెట్టి వాళ్ళకి ప్రసాదం అయితే పెడతాము. తర్వాత మేము పెద్దవాళ్ళు అందరం దేవుడి దగ్గర పెట్టాం కదా జంగిళ్ళలో 10 బూరెలు, అవి మాత్రం భార్యాభర్తలు ఇద్దరే తినాలి. ఎవరు పెట్టిన జంగిడు వాళ్ళే తీసుకొని తినాలి. కలగూరతో పాటు ఆ ప్రసాదాన్ని అయితే తీసుకుంటాం మేమందరూ. మాకు పెళ్ళైన కొత్తలో అయితే బూరెలు కలగూర కలిపి తినడం ఏంటా అని నాకు ఆశ్చర్యంగా అనిపించింది. కానీ తర్వాత సంవత్సరం నుంచి నాకు అది ఫేవరెట్ అయిపోయింది. నాకు చాలా ఇష్టం. నాకే కాదు, మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ కలగూరతో బూరెల కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. ఇలా బూరెలు తిన్నాక కొంచెం గ్యాప్ ఇచ్చి వరుసగా భోజనాలు అయితే చేసేస్తాం. ఇక నెక్స్ట్ ఎవరైనా పూజ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడే చెప్పేస్తారు. నెక్స్ట్ మా బావగారు వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. ఒకవేళ ఎవరు పూజ గురించి ప్రస్తావించకపోతే ఇంకా 2 నెలలు ఉన్నది అనగా ఒక లైన్లో ఇంకే నెక్స్ట్ ఎవరు చేయాలి అనేది మేమే డిసైడ్ అయ్యి నెక్స్ట్ మీ ఇంట్లోనే అని అనుకుంటాం అన్నమాట. ఇలా మీలో కూడా ఎవరైనా ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కలిసి అందరూ ఒకే చోట ఏ పూజ అయినా చేసుకుంటారా? చేసుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా అందరూ కలిసి ఒక చోట పూజ చేసుకుంటే ఆ సరదానే వేరు. అంటే ఇంకా ఈ రోజుల్లో కూడా ఇలా కలిసిమెలిసి ఉంటున్నాము అనేది మన పిల్లలకు కూడా తెలుస్తుంది. మేమే కాదండి, మా పిల్లలకి మేము చెప్తూ ఉంటాము. మా అత్తగారి తోటికోడళ్ళు, మా తోటికోడళ్ళు ఎలా చేసుకుంటున్నామో అలాగే మా పిల్లలు అందరూ కలిసి విడిపోకుండా అందరూ కలిసి ఈ పూజ మాత్రం ఇలానే చేసుకోవాలని చెప్తూ ఉంటాం అన్నమాట. ఇదండి మా సకుటుంబ సపరివార సమేత కార్తీక మాస పున్నమి నోములు. ఇలా ఈరోజు మాత్రం ఆఫీస్ పనులు, మిగిలిన పనులు అన్నీ పక్కన పెట్టి పూజ పనులు మాత్రమే చేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మేము అందరం కలిసి చేసుకునే ఈ కేదారేశ్వర వ్రతం మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ ఇంకొక video లో మళ్ళీ కలుద్దాం. Bye bye.